మహాగణాధిపతే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇంచుమించు మనకి సంవత్సరం మొదలైన 4 రోజులకి ఈ రవి మార్పు అనేది
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is NeoCare Homeopathy.
కనపడుతోంది మనకి. అంటే ఏప్రిల్ 13వ తారీఖున రవిగ్రహము ఇక్కడ మేషరాశిలోకి సంచారం, అంటే ఆయన ఉచ్చ స్థితిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే రవి ఎప్పుడైతే తన ఉచ్చక్షేత్రంలోకి వెళతాడో ప్రతి గ్రహము కూడా అక్కడ మనకి మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశికి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రవి గ్రహ మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా ఎటువంటి ఏవైనా అంటే వాళ్ళకు ఉండే దోషాలను అనుసరించి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ని పాటించడం ద్వారా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారికి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి అంటే ఈ సింహరాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క రాశ్యాధిపతి అయిన రవి వీళ్ళకి నవమ స్థానంలో సంచారం చేయడం, అందులో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అంటే వీళ్ళకి రాశ్యాధిపతే వెళ్ళి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, నవమ స్థానంలో ఉన్నాడు. అంటే స్థానము మంచిది కాదు, ఆయన ఇచ్చే స్థానము శుభ ఫలితాలను ఇవ్వకపోయినా కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి కొంత అనుకూలత అనేది లభిస్తుంది. ఎందుకంటే రాశ్యాధిపతే కాబట్టి కొంత అపకీర్తులు ఏమైనా ఉన్నా కూడా అవి తగ్గడము, అలాగే కాస్త చిన్న చిన్న గొడవలకి అంటే ఏదైనా వివాదాలకి దూరంగా ఉంటే కలహాలు రావు. కాబట్టి మాట్లాడే మాటల విషయాల్లోనూ అనవసరమైన వృధా ప్రయాసల అనవసరమైన ఎక్కువగా అంటే ఏదైనా ఒక చిన్న విషయంలో చెప్పదలుచుకున్నది అనవసరంగా పెద్దగా చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే దాంట్లో అక్కర్లేని మాటలు దొల్లడం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలకి దూరంగా ఉండడం అనేది మంచిది. అలాగే కొంత బంధువులకి మిత్రులకి దూరంగా ఉండవలసి వస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా కావచ్చు, ఏ రకంగానైనా సరే కొంత దూరం అనేది ఉంటుంది. అప్పుడప్పుడు మనోవిచారం అనేది లభిస్తుంది. అయితే మనోవిచారం అనేది ఉన్నా కూడా ఇక్కడ రవి ఎప్పుడైతే రాశ్యాధిపతి ఉచ్చలో ఉన్నాడో ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా కాస్త ఊరట లభించడం, చివరికి ఏవైతే పనులు అనుకున్నారో కొంత మానసిక ఒత్తిడికి లోనైనా కూడా పనులు పూర్తి చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే 2-3 విషయాల్లో కాస్త 2-3 సందర్భాల్లో కావచ్చు కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంటాయి పనులు, కానీ పనులు పూర్తి చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ తండ్రి ఆరోగ్య విషయాల్లో వాటిల్లో కూడా కొంతవరకు వీళ్ళకి ఊరట లభించడం అనేది లభిస్తుంది. కాబట్టి ఏ విషయాన్ని కూడా మరీ ఎక్కువగా మనసుకు ఆలోచించకుండా ఉండడం అనేది మంచిది. రాజకీయ పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సామాన్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల కొంతవరకు అనుకూలమైన ఫలితాలు కూడా గోచరించడం అనేది జరుగుతోంది. కాబట్టి మొత్తం మీద ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఉద్యోగ విషయాల్లో కావచ్చు, వ్యాపార విషయాల్లో కావచ్చు, ఏదైనా సరే అనుకూలంగా అంటే దానికి తగ్గట్టుగా వీళ్ళు ఉండడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా తప్పనిసరిగా ఆదిత్య హృదయాన్ని 3 సార్లు పారాయణ చేయడము, ప్రతిరోజు కూడా వీళ్ళు కూడా రాగి చెంబులో కాస్త ఎర్రటి పుష్పాలు వేసి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం ద్వారా కొంత మానసిక వైకల్యం ఏదైతే ఉందో అది తగ్గడం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో కూడా వృద్ధి పొందడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాసుల్లో మనకి ఏ రాశికి ఆ రాశి గురించి రవి యొక్క మార్పు గురించి చెప్పుకున్నాం మారడం వల్ల. అసలు సహజంగా రవి ఆత్మకారకుడుగాను, అలాగే రవి గ్రహాల్లో కల్లా రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగాను, న్యాయపరంగాను, అలాగే ఈ ఎవరైతే ఈ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు, రాజకీయ పరంగాను, ఇలా అన్నింటికీ కూడా ఈ యొక్క మనకి రవి కారకుడు. ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు, రాజు అంటే ఏమిటి? దర్పం. తన యొక్క అంటే ఒక దర్పంగా మాట్లాడడం, ఒక అధికారికంగా మాట్లాడడం, ఇలాంటివన్నింటికీ కూడా రవి కారకుడుగా చెప్తాం. అందులో రవి ఇప్పుడు మనకి ఉచ్చ స్థితిలోకి వెళ్ళాడు. అంటే రవి ఎప్పుడైనా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అదే ఉచ్చ స్థితిలో మనకి జన్మజాతకంలో కూడా రవి ఉచ్చలోనే ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు ఎక్కువగా చేయడం, అంటే జాతకంలో కూడా రవి ఉచ్చులో ఉండి ఆ లగ్నానికి యోగకారకమై ఉండి లేదా ఆ లగ్నానికి మిత్రుడై ఉండి కాస్త ఉన్న స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అంటే రాజకీయ పరంగా కూడా వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అదే ఈ యొక్క జాతకంలో కానీ ఈ యొక్క రవి ఉచ్చస్థితిలో ఉంటే, మగపిల్లవాడికి కానీ పుట్టిన సమయానికి ఉచ్చస్థితిలో కానీ ఉంటే ఆ తండ్రికి బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. అందుకనే చూడండి, ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టంగానే తండ్రికి ప్రమోషన్లు కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగం అంటే జీతం పెరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. లేదా ఏదైనా తరతరాల నుండి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి రావడం కానీ ఇలాంటివి మనకి చూస్తూ ఉంటాం. కొన్ని జాతకాలలో మా అబ్బాయి పుట్టంగానే మాకు కలిసి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఏమిటంటే ఆ యొక్క రవి ఉచ్చ స్థితిలో ఉండంగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఆడపిల్లలైతే అంటే ఒకవేళ ఆడపిల్లలకు కానీ రవి ఉచ్చులో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా కానీ లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నవి కానీ, లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీ ఉండడం, ప్రతి విషయంలోనూ క్లారిటీ క్లిస్టర్ క్లియర్గా ఉండడం, ఒక ముక్కుసూటి మనిషిగా ఉండడం, అంటే అబద్ధాలు ఆడకపోవడం, అధర్మంగా ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రకంగా రవి కానీ ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహం అయిన తర్వాత భర్తకి కలిసి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఇటు తండ్రి కన్నా భర్తకి ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అందుకనే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే భర్తకి కలిసి రావడం అంటే ఉద్యోగాల్లో మార్పులు, మంచి కలిసి రావడం, వ్యాపారంలో కూడా కాస్త కలిసి రావడం. చూడండి ఆ ఇంటి లక్ష్మి అండి ఆవిడ, ఆ అమ్మాయి వచ్చిన తర్వాతే కలిసి వచ్చింది అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి రవి జన్మజాతకంలో ఉచ్చులో ఉన్నప్పుడు కలిగే పరిణామాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రవి ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల మనకి ఇంతకు ముందర ఏ రాశికి ఆ రాశి అయితే ఏవైతే చెప్పుకున్నామో అటువంటి ఫలితాలు గోచార ఫలితంగాను, ఇప్పుడు మనం చెప్పుకున్నది జన్మజాతక ప్రకారం రవి ఉచ్చులో ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగానికి, రాజకీయ రంగాల వారికి, అధికారులకి, అధ్యాపకులకి వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.